మంచిర్యాల జిల్లా Singareni Collieries Working Union AITUC కేంద్రంలో మోడీ బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక, కర్షక, పేద ప్రజల వ్యతిరేక విధానాలకు, బొగ్గు గనుల వేలం, 44 కార్మిక చట్టాల మార్పుకు వ్యతిరేకంగా ఈ నెల 16న జరుగు టోకెన్ సమ్మెను జయప్రదం చేయండి అని పిలుపునిచ్చింది.
అవలంబిస్తున్న కార్మిక కర్షక విధానాలకు వ్యతిరేకంగా, అదేవిధంగా 44 చట్టాలను మార్పు చేసి కార్పొరేట్ శక్తులకు అనుగుణంగా మార్చడానికి వ్యతిరేకంగా, బొగ్గు బావులను ప్రైవేటు వారికి ఇవ్వకుండా ప్రభుత్వ రంగ సంస్థలకే ఇవ్వాలని చెప్పేసి, కాంట్రాక్ట్ కార్మికుల కనీస వేతనాలు పెంచాలని చెప్పేసి, ఈరోజు అత్యధిక ధరలను నియంత్రణ చేయాలని చెప్పేసి ఇలా కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక కర్షక వ్యతిరేక విధానాలకు ఈ నెల 16 తారీఖున దేశవ్యాప్త సమ్మె జరగబోతా ఉన్నది. ఈ సమ్మెలో యావత్ కార్మిక వర్గం అంతా పాల్గొని ఈ మోడీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పేసి ఏఐటీయూసీగా మరి జేఏసీగా పిలుపునివ్వడం జరుగుతూ ఉన్నది. కార్మిక సోదరులారా, ఈరోజు మోడీ ప్రభుత్వం రెండో దఫా గెలిచిన తర్వాత ఇలా ప్రభుత్వ రంగ సంస్థలను నిర్వీర్యం చేసి ఈరోజు బడా పెట్టుబడులైన అదాని, అంబానీలకు ఇలా దారదత్తం చేస్తూ ఉన్నాడు. ఇలా ప్రభుత్వ రంగ సంస్థలు లేకుండా నిర్వీర్యం చేసి ఈరోజు భారతదేశంలో ఉన్న యువతను ఈరోజు కట్టు బానిసలుగా చేసి ఈరోజు కేవలం 500 రూపాయలకు ఇవాళ వాళ్ళని శ్రమను దోచుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరికి నిరసనగా మన అందరం పోరాడాల్సిన అవసరం ఉన్నది. అంతేకాదు, ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వం ఏలుతున్న తరుణంలో ఆ రోజు యావత్ కార్మిక వర్గం పోరాటం చేసి కార్మిక హక్కులు 44 సాధించుకున్నాం. కానీ ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ కార్మికులకు పోరాడే హక్కు లేకుండా, కార్మికులకు సమ్మె చేసే హక్కు లేకుండా, కార్మిక కనీస వేతనాలు పెంచుకునే చట్టాలు లేకుండా ఈరోజు ఈ కార్మిక చట్టాలను మార్పు చేసి కార్మికులందరినీ కట్టు బానిసలు చేసి ఎల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి దాన్ని వ్యతిరేకంగా కూడా ఈ సమ్మెలో మరి పాల్గొని ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పేసి ఏఐటీయూసీగా పిలుపునివ్వడం జరుగుతూ ఉన్నది.
ఓకేనా?
నాకు వచ్చింది స్టోరేజ్ ఫుల్ ఉండే, నాకు పంపించాను.
ఏఐటీయూసీ ఏఐటీయూసీ జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం.
ఈ నెల 16 తారీఖు నాకు దేశవ్యాప్త సమ్మెను, కార్మిక వ్యతిరేక విధానాలు అమలుస్తున్న మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా 16 తారీఖు దేశవ్యాప్త సమ్మెను, కార్మిక కర్షక వ్యతిరేక విధానాలు అమలుస్తున్న మోడీ ప్రభుత్వం మొండి వైఖరి కాపాడుకుందాం, కార్మిక చట్టాలను కాపాడుకుందాం, బొగ్గు బ్లాకులను కనీస పనికి కనీస వేతనాలు, కనీస పనికి కనీస వేతనాలు, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి ఏఐటీయూసీ, వర్ధిల్లాలి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్.
ఒక వీడియో వేసుకో చిన్నది. అప్పుడు వీడియో చేసుకో.